కామాక్షి అండ్ గ్యాంగ్ కావచ్చు, ఇతరులు కావచ్చు, ఇది ఒక పెద్ద నెట్వర్క్, ఇది ఒక విషపూరితమైనటువంటి ఒక మాఫియా నెట్వర్క్. మేము కోరేది అంటే ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, టీడీపీ, వైసీపీ, జనసేన, ఈ పార్టీలు అయితే ప్రధానంగా ఈరోజు ఉన్నాయో వాళ్ళు మా పార్టీలో ఈ మాఫియా లేరు, మేము వీళ్ళని అనుమతించమని బహిరంగ ప్రకటన చేయాలి. దురదృష్టవశాత్తు రాష్ట్ర స్థాయిలో ఈ పార్టీల యొక్క స్పందన అంత సంతృప్తికరంగా లేదు. వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు. రోజు ప్రగల్భాలు పలికేటువంటి అధికార పార్టీతో సహా ఎవరు కూడా దీన్ని ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ, హోంమంత్రి కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, లేదా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ ఎవరు కూడా దీన్ని ఇంతవరకు కనీసం మాట మాత్రంగా ఖండించలేదు. ఇది ఒక తీవ్రమైన సమస్య, రాష్ట్రవ్యాప్త సమస్య, ఇది పెద్ద సమస్య. ప్రభుత్వం రోజు దాని గురించే మాట్లాడుతున్నారు, కానీ దీన్ని స్పందించి దీన్ని వాళ్ళు ఈ పార్టీగా వచ్చి వాళ్ళు ముందు నిలబడాలి. అటువంటిది మౌనంగా ఉన్నారంటే ఎందుకు భయపడుతున్నారు అంటే ఆ పార్టీల్లో ఉన్నటువంటి మాఫియాలు వాళ్ళే ఆ పార్టీలని పోషిస్తున్నారు, వాళ్ళే కార్యకర్తలు, వాళ్ళకి వాళ్ళే జనాన్ని సమీకరిస్తారు, వాళ్ళే ఓట్లు తెచ్చి పెడతారు. అందుకని వాళ్ళ మీద డిపెండెన్సీ. ఇప్పుడు మనం చూసాం, ఈ కామాక్షి మొన్న ఎన్నికల దాకా వైసీపీ పార్టీ, ఎన్నికలు అవ్వగానే టీడీపీ పార్టీ. ఇప్పుడు ఆ పార్టీల వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడటం లేదు. ఎందుకని మీరు ఖండించడానికి ఎందుకు మీ ధైర్యం చాటలేదు? అంటే నైతికంగా ధైర్యం చాటలేదా? వీళ్ళని వదులుకోవటం మీకు ఇష్టం లేదా? అందుకని ప్రతి పార్టీ ఈరోజు బహిరంగ ప్రకటించాలి. ముఖ్యంగా తెలుగుదేశం, వైసీపీ, జనసేన ఈ పార్టీలు బహిరంగ ప్రకటించాలి, మా పార్టీలో ఈ గంజాయి మాఫియా లేరు, ఉన్నా మేము అనుమతించమని ప్రకటించాలి కనీసం.